టీజీఎస్ఆర్టీసీలో ఉద్యోగం చేయడం అంటే చాలా శ్రమతో కూడుకున్నదని, ప్రతి ఉద్యోగి సంస్థ యొక్క అభివృద్ధి కోసం విధుల్లో చేరిన నాటి నుండి అహర్నిశలు కృషి చేస్తారని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లి నియోజకవర్గం గణపురం మండలం కర్కపల్లి గ్రామానికి చెందిన అంబాల సాంబయ్య గత ఇరవై ఎనిమిదేళ్లుగా టీజీఎస్ఆర్టీసీలో బస్సు డ్రైవర్గా విధులు నిర్వర్తిస్తున్నారు. అయితే ఈ రోజు సాంబయ్య పదవి విరమణ సన్మాన కార్యక్రమం భూపాల్పల్లిలోని ఆర్టీసీ డిపోలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. ముందుగా సాంబయ్య దంపతులకు ఎమ్మెల్యే పూలమాల వేసి శాలువా కప్పి సన్మానం చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సాంబయ్య గత ఇరవై ఎనిమిదేళ్లుగా ఆర్టీసీలో బస్సు డ్రైవర్గా పనిచేసి భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలతో పాటు అధికారుల తోటి ఉద్యోగుల మన్ననలు పొందారని ఎమ్మెల్యే అన్నారు. ఆర్టీసీలో సుదీర్ఘకాలం పాటు చేయడం చాలా శ్రమతో కూడుకున్నదన్నారు. ఈ సన్మాన కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నేతలు, ఆర్టీసీ కార్మికులు ఉన్నారు.